అందరికీ జియాలజీ నేర్చుకోవాలి అని అనుకున్న ప్రజలకి, స్టూడెంట్స్కి ఎవరైనా, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా అవుట్ క్రాప్ బౌల్డర్స్. ఇవి ఎక్స్పోజర్ రాక్ బాడీస్. వీటి పైన ఏదైనా పెద్ద బౌల్డర్స్ కానీ వీటి సైజు కంటే ఎక్కువ ఉన్నవి ఉండి ఉంటే కొన్ని సంవత్సరాల క్రితం అవి వాటి కింద ఉన్న సపోర్ట్నిచ్చే చిన్న రాళ్ళు కావచ్చు, ఏదైనా మెటీరియల్ వాన నీటికి ఎరోడ్ అయినప్పుడు ఆ బౌల్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడి నుంచి, ఉదాహరణకి ఆ లొకేషన్ నుంచి ఎత్తైన ప్రదేశం కదా ఇది, వాలు భాగం వైపు వెళ్తున్నప్పుడు ఆ మెటీరియల్ తీసుకొచ్చి వచ్చి ఇక్కడ డిపాజిట్ అవుతుంది. చూడండి ఎంత పెద్ద గ్రానైట్ బౌల్డర్ ఇది. అక్కడి నుంచి అక్కడ ఎత్తైన భాగం ఉంది, వాన నీళ్ళు పడి ఉంటాయి.